అందుకని మీ అందరిలో ఎవరికి ప్రైజ్ నిర్ణయిస్తారు అన్నది నాకు చాలా ఉత్కంఠగా ఉంది. మరి మీరు అందరూ కూడా ప్రైజ్ గెలుచుకోవడానికి ఒకటి, రెండు, మూడు స్థానాల ప్రత్యేక బహుమతుల ఏంటో మరి ఆ, నిర్వాహకులు చెప్తారు.
విశిష్ట అతిథులు విశిష్ట అతిథులు గంటి సర్వలక్ష్మి గారు కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉపన్యాసిస్తారు.
అందరికీ నమస్కారం అండి.
వాళ్ళు జడ్జెస్ మార్క్స్ వేస్తారు కదా మేడం, అది యావరేజ్ చేస్తున్నారు.
ఈ అవకాశం ఇచ్చిన బ్రాహ్మణ మహిళా సంఘం వారికి, అలాగే మాస్టర్ శ్రీనివాస్ గారికి ముందుండి అందరూ అన్ని గెలిపిస్తారు.
అందుకని ఈ లోపల నాలుగేసి మాటలు.
మమ్మల్ని ఈ విధంగా పిలిచేందుకు కూడా మేము చాలా సంతోషిస్తాం. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గా జరుగుతుందని చెప్పంటే ముఖ్యంగా మనం వానదేవుడికి thanks చెప్పుకోవాలి.
అతి సత్యదేవి గారు మాట్లాడతారు మేడం.
చాలా చాలా thanks చెప్తారు.
నేను రెండే రెండు మాటలు మాట్లాడుకున్నాను, ఎక్కువ కూడా మాట్లాడలేను ఎప్పుడు. శ్రీనివాస్ గారు తెలుసు, కానీ ఒకటే చెప్తున్నాను, మాదిరాజు శ్రీనివాస్ గారు ఎప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూ పిలుస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా పిలుస్తూ ఉంటారు. యాక్చువల్గా చెప్పాలంటే ఆయన థర్టీ ఇయర్స్ నుంచి నాకు తెలుసు.
ఉమ్, ఉమ్, కాదు కాదా, ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చారు.
మొట్టమొదటి ఆయన జర్నలిస్ట్ గా ఉండి ఒక పత్రిక ముద్రించి ఫస్ట్ ఇంటర్వ్యూ నా దగ్గర తీసుకున్నారు. ఆయన గుర్తుందో లేదో.
ఎక్కడ ఉన్నారు?
అలా ప్రతి దాంట్లో కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారు. కానీ thank you.
ధన్యవాదాలు మేడం. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇన్నర్ వీల్ పూర్వాధ్యక్షులు శ్రీ పివి సలాక్షి గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించినటువంటి ఆ నా తోటి సహోదరులు, ఆ ఆ నారీమణులు అయినటువంటి లక్ష్మీ శ్రీనివాస్ గారికి, అలాగే గంటి సర్వలక్ష్మి గారికి, ముందుగా వాణిశ్రీ గారు, బ్రాహ్మణ అధ్యక్షురాలైనటువంటి వాణిశ్రీ గారికి చాలా మంచి కార్యక్రమాలు చేస్తారండి ఆవిడ. మంచి మంచి కార్యక్రమాలు చేయడం నేను ఎన్నోసార్లు చూశాను, చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే మా సోదర సమానులైనటువంటి మాదిరా శ్రీనివాస్ గారు చాలా కార్యక్రమాలు చేస్తారు, అన్నిటికీ మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా కార్యక్రమాలు చేయడం నేను ఎన్నోసార్లు చూశానండి. ఆయనకి నిజంగా ఆ చాలా thanks చెప్పాలి మనందరి తరఫున. మం- ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళు చాలా తగ్గి తగ్గిపోయారండి చెప్పాలంటే మన నగరంలో. ఇలా మహిళలకు సంబంధించిన కార్యక్రమాలు చూడండి, ఇలా గోరింటాకు ఫంక్షన్ అంటే అసలు మనందరికీ ప్రత్యేకమైనది, అవునా? గోరింటాకు అంటే ఏంటి అసలు? నిజమైన పేరు ఎవరికైనా తెలుసా అండి? అసలు పేరు గోరింటాకు పేరు తెలుసా అండి మీకు? గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకునే మనం గోరింటాకు అంటాం. దీనికి ఒక కథ ఉంది. అంటే ఉపన్యాసాన్ని పెంచడం నాకు ఇష్టం లేక చెప్పట్లేదు ఇక్కడ. అయితే మనకిది చాలా మంచిదండి. మన శరీరంలో ఉన్నటువంటి వేడిని అలాగే వాతాన్ని కూడా నశింప చేస్తుంది, మనకి చాలా మంచిది. అలాగే వర్షాకాలంలోనే మనం పెట్టుకోవాలని ప్రత్యేకంగా ఎందుకు చెప్తారో మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన శరీరానికి చాలా మంచిది, అలాగే మన గర్భాశయానికి కూడా మంచిదండి స్త్రీలకి. అందుకే ప్రత్యేకంగా ఆ గర్భిణీ స్త్రీలు కూడా పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. అంటే మనకి రక్త ప్రసరణ అనేది మన అరికాల నుంచి అలాగే అరిచేతుల నుంచి కూడా లోపలికి ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి మనకి చాలా మంచిని చేస్తుందండి గోరింటాకు అనేది. కాబట్టి మీరందరూ ఇలా వచ్చి పార్టిసిపేట్ చేయరు, ఎంతమంది వస్తారని నేను అసలు ఊహించలేదండి. చాలా చక్కగా అందరూ పార్టిసిపేట్ చేశారు. ఆల్ the best అండి. Thank you అండి. Thank you. Madiraju Srinivas గారికి, వాణిశ్రీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా అన్నయ్య మాదిరాజు శ్రీనివాస్ అన్నయ్యకి, అలాగే జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు వాణిశ్రీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజున మేము జిల్లాకి బ్రాహ్మణ సంఘంలో మేము చేశాము, కానీ ఎప్పుడు కూడా ఇంత మంచి కార్యక్రమం మేము ఎప్పుడు కూడా చేయలేదు. అలాంటిది వాళ్ళు వచ్చిన వన్ మంత్ లోనే ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much అండి, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు.
చే- సేవ చేశారు.
సర్వీస్ చేసే వాళ్ళే ఉంటారు మరి అందులో.
ఆ ప్రతి స్కూల్ ప్రతి
అలాగే.
తోటి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఫస్ట్ బ్రాహ్మణ అధ్యక్షురాలు శ్రీ వాణి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే శ్రీనివాస్ గారి శ్రీనివాస్ గారి ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసి మమ్మల్ని మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చిన ఆయనకి నా మా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఆయన ఇంకా ఇంకా ఇంత మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని ఆశిస్తున్నాము. ఈ గోరింటాకు అనే ప్రోగ్రామ్ పెట్టి ఇంతమంది లేడీస్ ని ఇలా గ్యాదర్ చేసి ఇలా చేయడం అంటే చాలా కష్టమైన పని. ఆయన ఎంతో ఆ, స్ఫూర్తితో మహిళల్ని ఇంత గౌరవించి ఇలా ఈ ప్రోగ్రాములు చేస్తే ఇంత ముందుకు తీసుకొచ్చి వాణి గారికి, శ్రీనివాస్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడున్న మీ అందరికీ గిఫ్ట్లు వచ్చినా రాకపోయినా హ్యాపీగా వెళ్ళండి. ఇంత ప్రోగ్రామ్ ఇంత మంచిగా మనం గ్యాదర్ అయిందే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నెక్స్ట్ టైం మళ్ళీ రాకపోయినా వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు, వచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళండి. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ అవకాశం.
అందరికీ శుభ సాయంత్రం అండి. ఆల్రెడీ నేను చెప్పాలనుకున్న చాలా మంది ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరూ చెప్పేశారు, కొత్తగా చెప్పవలసింది ఏం లేదు. ఈ ఆషాఢ మాసం ఆఖరి ఆదివారం ఇంత చక్కగా మహిళలందరూ, యువతుల కంటే కూడా చాలా ఉత్సాహవంతంగా పెద్దలందరూ, మహిళ మహిళలందరూ కూడా పెద్దవాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉందండి. మనందరినీ చూసి మన చిన్నపిల్లలు కూడా వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం ముందుకు వచ్చి మేము ఇంకా ఉత్సాహం నింపాలని ఆశిస్తూ.
వాగ్దేవి గారు, సరస్వతి గారి మహిళా మక్క బృందం తరఫున ఆవిడ రెండు మాటలు మాట్లాడతారు.
సభకు నమస్కారం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇంకా ప్రైజ్ ఇవ్వడమే కదా ప్రైజ్ అయిపోయింది.
ఇంత మంచి కార్యక్రమం ఉద్దేశించి ఇలా చేస్తున్నందుకు మా మన మహిళలందరికీ చాలా ఉత్సాహంగా ప్రోత్సాహంగా ఉంటుంది.
అనయ్య అనయ్య
ఈయన మాధవ శ్రీనివాస్ గారు నాకు ముప్పై ఏళ్ళు వరకు తెలుసు, ముప్పై ఏళ్ళ క్రిందట తెలుసు.
మనం
అప్పటి నుంచి కూడా ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మహిళల్లో కూడా అవేర్నెస్ తేవడానికి ఇలాంటి
అతిథులకు, విశేష నారీమణులకు అందరికీ ధన్యవాదాలండి. మన మహిళా మనుషులు గోరింటాకు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? మన మాదిరాజు శ్రీనివాస్ గారు చాలా తెలివైనరు. ఏ ప్రోగ్రామ్ పెడితే అందరూ గ్యాదర్ అవుతారో మనకు అలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటారండి. చాలా చక్కగా హాజరయ్యారు అందరూ. అందరూ కూడా ఇంతమంది పార్టిసిపేషన్ చేశారు, చాలా బాగుందండి. అందరూ మనం పైకి వెళ్తాం దేనికైనా.
ఇంతమంది అమ్మలు గోరింటాకులు పెట్టుకున్నందుకు పెట్టుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సాధారణంగా ఆషాఢం అంటేనే శూన్యమాసం, ఆ మాసంలో మనం ఏం పని చేయకూడదు అనుకుంటారు. కానీ మేఘ కాళిదాసుడు పేరు తెలిసే ఉంటుంది. అది బాగా చదువుకునే వాళ్ళకి, అంటే బాగా మరి ఇంగ్లీష్ చదువులు కాకుండా తెలుగు చదువులు చదువుకునే వాళ్ళకి ఆ మేఘ సందేశం రాశాడండి. ఆ మేఘ సందేశం ఈ ఆషాఢ మాసంలోనే ప్రారంభించారు. ఇదే ఆషాఢ మాసంలో మనకి పూరి జగన్నాథుడు రథయాత్ర జరుగుతుంది. సో అంత గొప్ప మాసం. పైగా వారాహి అమ్మవారు వారవారం తిరిగేది ఈ మాసంలోనే. సో ఇటువంటి మాసం చివరాఖరికి వచ్చేసిన తర్వాత చివరి ఆదివారాన్ని అంటే ఎలాగా రేపటి శ్రావణ మాసానికి కలిసి వచ్చేస్తుందని చెప్పేసి ఈ మాసంలో మా అధ్యక్ష కార్యదర్శులు ఈ మాసంలో ప్లాన్ చేశారు.
విన్నాను చేసుకోవాలి మన సరస్వతి ఘాట్లో అంటూ సరస్వతి దేవి ఇక్కడ తీసుకొచ్చారు మన తోట సుబ్బారావు గారు. ఆయన గురించి ఎంత చెప్పినా కానీ చాలా తక్కువ. ఆయన కండువాతో మన బ్రాహ్మణ ప్రముఖులు మన మాదిరాజు శ్రీనివాస్ గారు సత్కరిస్తారు. రాంబాబు గారు.
సౌందర్య గారు, వనిత గారు, విజయ గారు, మీ తరతర గొల్ల మధ్య చాలా గట్టిగా కొట్టారండి. ఇందాకైతే కనుక మనం గోరింటాకు కూడా కొట్టలేదు, ఇప్పుడు గట్టిగా కొడుతుంది.
ఆగదు, ఆయన వచ్చేస్తే
ఓకే, కార్యక్రమంలో
నాలుగు నాలుగు
ఆవిడకి ఇచ్చేసి
పక్కన ఉండండి, పక్కన ఉండాలి.
గీత గీతా వరలక్ష్మి గారు.
మీరు ఇంట్లో కూర్చుంటే కుదరదు.
వాళ్ళు అయిపోవాలండి. ఓ బ్యాచ్ అయిపోయాక ఓ బ్యాచ్ అయిపోయాక ఇంకో బ్యాచ్ తీద్దామండి, ఇబ్బంది లేదు, అందరూ బాగా.